Friends, hi leaders. So cruise షిప్లో ఉన్నాం ఈరోజు. మలేషియా, సింగపూర్ నుంచి మలేషియా వచ్చాం. ఇప్పుడు డిన్నర్ టైం. సో మరి డిన్నర్కి చూడండి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో చూస్తున్నారు కదా, చాలా ఐటమ్స్ ఉన్నాయి, వెజ్, నాన్ వెజ్. సో బ్రెడ్లు, స్వీట్స్, ఇక్కడ సూప్లు ఉన్నాయి. అన్నీ ఇండియన్, Chinese, అన్ని వెరైటీస్. సో ఇక్కడ జ్యూస్లు ఉన్నాయి, టీ, కాఫీ. సో ఇక్కడ ఫ్రూట్స్, లీలావర్ణ మేడం, కరీంనగర్. సో ఫ్రూట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ రైస్, విజయరాజు సార్. సో ఇక్కడ ఫిష్ ఉన్నాయి, ప్రాన్స్, చికెన్. ఇక్కడ
రావడం చాలా హ్యాపీ. సో సార్ కూడా
మూర్తి సార్ ఇక్కడ.
అవకాశం తీసుకొని వచ్చి ఇప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
So prawns, chicken and bread. So liquor కూడా ఉంది ఇక్కడ. రైస్, దాల్ తడకా, పన్నీర్, ఇక్కడ అప్పడాలు, ఓకే, సాస్లు, సూప్లు. మన సుధాకర్ సార్, రజనీకర్ సార్. సో ఇక్కడ స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, చట్నీలు, ఇక్కడ చట్నీస్ కూడా ఉన్నాయి. సో పిజ్జా, రైట్, చపాతి, అప్పడం, so pulao rice, vegetable pulao rice, veg rice. So చూస్తున్నారు కదా ఎన్ని ఐటమ్స్. సో ఇవన్నీ ఎంజాయ్ చేయాలంటే మరి ఫారిన్ కంట్రీస్ రావాలి. సో మరి ఫాస్ట్గా టీం బిల్డ్ చేసుకోండి, మీరు కూడా నెక్స్ట్ ట్రిప్లో అందరూ రావాలి, ఇవన్నీ ఎంజాయ్ చేయొచ్చు. సో హ్యాపీగా ఫ్యామిలీతోని ఈ రోజున ట్రిప్కి వచ్చాం. ఓకే లీడర్స్, మరి మిస్ చేసుకోకండి ఇటువంటి లైఫ్. సో చూస్తున్నారు కదా, ఇది మనకి డైనింగ్ హాల్, పక్కన వ్యూ చూడండి.
So ఇది Malaysian city Penang, Penang city కనపడుతుంది కదా, పెనాంగ్ సిటీ. సో ఇక్కడ మన టీమ్మేట్స్ ఉన్నారు.
Thank you, thank you.
R S Rajan sir, Tamil Nadu. Okay, ఇక్కడ మన లీడర్స్ ఉన్నారు. Lakshman sir, Naidu sir, Gaurishankar sir, మన రంజిత్ స్వామి, కవిత మేడం, మా మేడం. ఓకే, అప్పడాలు.
అప్పడాలు.
Thank you, thank you leaders. మరి మిస్ చేసుకోకండి, నెక్స్ట్ ట్రిప్లో మీరు కూడా ఉండాలి. Thank you so much, thank you.